Welcome to our channel. Nellore జిల్లాలో ఒక అద్భుతం చోటు చేసుకుంది. చోళరాజుల కాలంలో నిర్మించిన ఆలయం ఇది. అయితే వాస్తుదోషం కారణంగా కొన్ని కిందటే ఈ గుడిని మూసేశారు. తాజాగా గ్రామంలోని కొందరు గ్రామస్తులు ధైర్యం చేసి గుడి తలుపులు ఎలాగైనా తెరవాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నట్లుగానే కొన్ని శాంతి పూజలు జరిపించి ఆలయాన్ని తెరవడం జరిగింది. అయితే తలుపులు తెరవగానే గ్రామస్తులు ఒక్కసారిగా షాకుకు గురయ్యారు. గర్భగుడిలో ఉండవలసిన ఆంజనేయ స్వామివారి విగ్రహం బయట ఉండటం చూసి అందరూ కూడా ఆశ్చర్యానికి లోనవటం జరిగింది. ఇలా గర్భగుడిలోంచి విగ్రహం బయటకు రావటం అనేది దేవుడి యొక్క మహాత్మ్యమే అని గ్రామ పెద్దలు సూచిస్తూ ఉన్నారు. గ్రామస్తులు పూజలు చేయడం ప్రారంభించారు. వాస్తు ప్రకారం ఆలయం లేదని మూసివేయడంతో స్వయంగా హనుమంతుడే వాస్తు చూసుకుని వచ్చి గుడి తలుపులు తెరిచేలా చేశాడని అందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. వెంటనే వాస్తు పండితులతో మాట్లాడి హనుమంతుడు నెలకొన్నటువంటి చోటును వాస్తు దోషం లేకుండా సరిచేసేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇందుకోసం గుడిలో గుంతలు తవ్వుతూ ఉండగా మరొక అద్భుతం చోటు చేసుకుంది. గుంతలు తవ్వుతూ ఉండగా కొన్ని దేవతా విగ్రహాలు బయటకు రావటం జరిగిందట. అవి చోళుల కాలం నాటి విగ్రహాలు అని, వందల కోట్ల విలువ చేసేవని చెప్తున్నారు. అయితే వాటిని ప్రభుత్వానికి అప్పగించాల్సిందే అని గ్రామస్తులను కోరారు అధికారులు. అయితే గ్రామస్తులు మాత్రం అందుకు నిరాకరించారు. ఆ విగ్రహాలను మా ఊరి గుడిలోనే ప్రతిష్టాపిస్తామని చెప్పారు. ఆంజనేయ స్వామివారి యొక్క విగ్రహం గర్భగుడిలో నుంచి బయటకు రావటం అనేది ఒక ఆశ్చర్యానికి గురి చేస్తే, అయితే తర్వాత దేవతా విగ్రహాలు బయటపడడం అనేది మరొక శాఖకు గురి చేసింది. దీనితో దేవుడు ఉన్నాడాను అని అనడానికి ఈ సంఘటనే నిదర్శనమని చెప్పవచ్చు. గర్భగుడిలోంచి ఆంజనేయ స్వామివారి విగ్రహం బయటకు వచ్చి నెలకొన్న చోట గర్భగుడిగా మార్చడం జరిగింది. ఆలయంలో నిత్యం కూడా స్వామివారికి పూజలు, అభిషేకాలు చేస్తూ వస్తూనే ఉన్నారు. దీనితో భక్తులందరూ కూడా ఈ యొక్క గుడిని సందర్శించడానికి తండోపతండాలుగా తరలి వస్తూనే ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.